idtv మన ఉనికి మన వాణి.
సార్ ఇప్పుడు ఏ రాష్ట్రం మనం తీసుకోండి సార్, మన తెలంగాణ గవర్నమెంట్ తీసుకుందాం. ఎలక్షన్లోకి ఇప్పుడు కాంగ్రెస్ వచ్చే ముందు మేము ఈ పథకాలు ఇస్తాం, ఆ పథకాలు ఇస్తాం, పథకాలు రకరకాలుగా పెట్టారు. అసలు కామన్ మ్యాన్కు కావాల్సింది వైద్య, విద్య,
ఆరోగ్యం.
గృహము, జాబ్ చేసుకోవడానికి ఉద్యోగం. ఇవి ఇవ్వకుండా ఈ అడ్డమైనవన్నీ ఇవ్వడానికి వీళ్ళ ఇంట్లో డబ్బిస్తున్నారా? అసలు కావాల్సింది ఇవ్వకుండా ఇవన్నీ స్కీమ్లు ఎందుకు? మనిషి సోమరిపోతు తయారు చేయడం ఎందుకు? వీళ్ళ స్ట్రాటజీ ఏముంటుంది వెనకాల?
సార్ వీళ్ళు ఇచ్చేసిన డబ్బులతో మనుషులు సోమరిపోతలు అయిపోతున్నారంటే నవ్విపోతున్నాడు సరే. మీకు మళ్ళీ చెప్తున్నా, ఓవరాల్గా ఈవెన్ పెన్షన్ కూడా అబోవ్ 60 years వాళ్ళకి ఇచ్చే పెన్షన్.
Pension okay,
so ఎవరిని సోమరిపోతులు చేసి ఏ పథకాలు ఇచ్చి తెరపడిపోతున్నారు? రైతులకి ఖరీఫ్ రబీ సీజన్లో ఆపన్నహస్తం కింద ఇస్తున్న వాళ్ళ కష్టాలకి అద్దుపద్దు లేదు. మీరు బాటా చెప్పులు కొన్నా దాని మీద రేటు ఉంటుంది, మందు మీరు తాగే మందు మీద రేట్ ఫిక్స్డ్ ఉంటుంది. ఏమి చేసినా దౌర్భాగ్యానికో తెలియదు, రైతు వెతల్లో రైతుల కష్టాలు తీర్చలేనిది ఓన్లీ ప్రభుత్వాలే. వాడికి ఏమైనా ఫిక్స్డ్ రేట్ ఉంది ఈరోజు?
లేదు.
వాడు ఏ భరోసాతో పండిస్తాడు పాపం పంట? వీళ్ళు పనికిమాల దిక్కుమాల దైద్రగొట్ట కుటిల రాజకీయాలకి బలవుతుంది రైతులు. అలాగే ప్రజలు కూడా సామాన్యులకి ప్రజాప్రభుత్వాల్లో ప్రజాస్వామ్యంలో బైర్ మినిమం విద్య, వైద్య, ఆరోగ్యం అన్నది. లగ్జరీ ఏంటంటే ఇల్లు. అదేంటంటే ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలన్నది శాశ్వత పథకం కింద ప్రభుత్వాలు తీసుకుంటున్న పునరావాస కార్యక్రమాలు అవి. సో వీటిని the best చేసుకోవడం దగ్గర ప్రభుత్వ విధానాలు ఒక తయారుఖానా చేసి ఉండాలి. కేంద్ర ప్రభుత్వం టిడ్కో ఇల్లు ఇస్తాం, బుడుకో ఇల్లు ఇస్తాం అని కథలు చెప్పుకుంటూ కాలక్షేపాలు చేస్తూ అసలు విషయాల కన్నా ఈ రాష్ట్రానికి ఎలకేషన్స్ ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మాకు సంబంధించిన ప్రభుత్వం లేదని డిఫరెన్సియేషన్స్ చూపిస్తున్నప్పుడు సతమతమవుతున్న రాష్ట్ర ప్రభుత్వాల గురించి కూడా మాట్లాడాలి మనం. ఇప్పుడు విద్య, వైద్య, ఆరోగ్యం ఉంది, ఒకసారి తీసుకొచ్చి అలా ఏది కేంద్ర ప్రభుత్వ పథకం తీసుకొచ్చి మన నెత్తికి రుద్దామని చూసినప్పుడు ఎగ్జిస్టింగ్ సిస్టమ్ ఏముంది? ఆరోగ్యశ్రీ ఉంది. ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ రైతు బంధు ఉంది ఆల్రెడీ. రైతు బంధువుకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది ఆపనాస్తమైంది. 4,000కి ఇంకొక ఇది 13,500 దగ్గర ప్రభుత్వానికి వచ్చే కార్యక్రమం, ప్రజలకు వచ్చే కార్యక్రమం ఉన్నప్పుడు దాన్ని అప్రిషియేట్ చేస్తాం. అంతేకాని నువ్వు ఇవ్వక ఆడేమని ఒక చేసుకుని కూలబెడుతుంటే ఏం చేయాలా? ఆరోగ్యశ్రీ 25 లక్షల దాకా ప్రతి ఒక్క వ్యక్తికి కవర్ అయ్యే ఆరోగ్యశ్రీ ఉన్నప్పుడు నువ్వు తీసుకొచ్చి ప్రధానమంత్రి ఏంటంటే పథకం
ప్రధానమంత్రి జీవన్ యోజన.
ఏదో అలాంటిది ఏదో తీసుకొచ్చి బలవంతం దాన్ని ఎత్తికేద్దాం అంటే దాని సామర్థ్యం ఎంత? 5 లక్షలు. అది కూడా కొన్ని కవర్ అవ్వవు, దానికి ఏజ్ లిమిట్స్, ఏజ్ బార్లు ఉన్నాయి. ఇక్కడ ఆరోగ్యశ్రీలో ఉన్న పేద కుటుంబంలో ప్రతి సభ్యుడికి అది కవర్ అవుతున్నప్పుడు ఇవన్నీ మాడవలసిన డిబేటబుల్ టాపిక్స్ కదా. చదువు ప్రతి రాష్ట్రం పరిరక్షిద్దామని చెప్పిన దగ్గర ఎప్పటికప్పుడు పరిరక్షించే కార్యక్రమం కన్నా దాన్ని నిర్వియోగం దురుపయోగం చేద్దామంటే ఎన్నాళ్ళు ఇది? ప్రభుత్వ విధానాల్లో మార్పులు రావాలి సార్. మీరు అన్నట్టు ఫ్రీ బీస్ ఇస్తాం, ఎలక్షన్స్లో ప్రామిస్ ఇస్తాం, ఎలక్షన్స్ ప్రభుత్వ స్థాపనలకు ఉపయోగపడవచ్చు. కానీ ఇప్పుడు మీరు కాలు చేయంతకన్నా నాకు డబ్బులు ఇవ్వట్లేదు అని దగ్గర కేవలం ఎక్స్క్యూజెస్తో తప్పించుకుందాం అన్నప్పుడు దానికి దీనికి సంబంధం లేని మాటలు మాడినప్పుడు మొదటి చేతులు దండం పెట్టండి, తప్పు జరిగింది, నేను అనవసరమైన అబద్ధ హామీలు ఇచ్చి చేశాను, but I do my best as a good governance. మీరు అన్నట్టు విద్య, వైద్య, ఆరోగ్యానికి సంబంధించిన దాంట్లో 100% ఎంఫసైజ్ చేస్తాను. ఈ 5 సంవత్సరాల టెన్యూర్లో వీటినే ఫోకస్ చేసి మీకు దీంట్లో ఒక్క మచ్చ రానివ్వకుండా నేను కాపాడుకుంటాను నా రాష్ట్రం అని చెప్తే ఎవరు కాదంటాడు? ఇంకా ఎందుకు పౌరుషాలు పోయి ఎవరిని ఉద్ధరిస్తారు మీరు?
అంతే కదా.
అంతే సార్.
రూపాయి ఎంత వస్తుందో, రూపాయి రాకపోక ప్రాథమిక అవగాహన లేకుండా ప్రభుత్వ స్థాపనలు జరిగితే నవ్విపోతున్నాడు అన్న. ఇప్పటికైనా ఏం లేదు, తప్పు చేసినప్పుడు ఎప్పుడైనా మానవ సహజం, తప్పులు సరిదిద్దుకోవడం ప్రజలకి ఇవ్వాల్సిన ఆప్షన్. నేను చెప్పిన బూటకు ప్రామిసెస్ క్షమించండి. And fourth, I focus more on education, health and primary సెక్టర్లో మీకు కేంద్ర ప్రభుత్వం సమన్వయపరుచుకుని టిడ్కో ఇల్లు, బుడుకో ఇల్లు, ఆయనైతే 2 బెడ్రూములు ఇల్లు కట్టిస్తాను, నా వల్ల కాదు అది. ప్రస్తుతానికి ఇల్లు లేనివాడికి ఇల్లు ఇచ్చే కార్యక్రమానికి నా పద్ధతి నేను ప్రవర్తిస్తాను. అంతేకాని ఏవో అనవసరమైన బూటకపు హామీలు ఇచ్చి నాకు కాలు చేయందక ఎన్నాళ్ళు ఈ కాలక్షేపాలు చేస్తారు ఈ ప్రజాస్వామ్యంలో. చాలు ఇప్పటిదాకా పుట్టిన కాడి నుంచి ఇంటున్నాను భారతదేశం అభివృద్ధి చెందుతూ ఉన్న దేశం అని. ఇది కాదు కదా మాకు కావాల్సింది. అభివృద్ధి ఎవరు చేయిస్తాడన్న దాని మీద కదా ప్రజాప్రభుత్వం మార్పులు జరుగుతున్నాయి. అదే వంత పాటలు పాడుకుని అదే పనికిమాల మాటలు పాడుకుంటే ఎన్నాళ్ళు కాలక్షేపాలు చేస్తారు. చాలు, వీటికి చర్మగీతం పాడండి. రాబోయే రోజుల్లో కొత్త విధానాలకి కొత్త పందాలకి మీ వల్ల కాదు, ఎలాగో అర్థమైపోయింది. ఉన్నదాన్ని ఎలా కాపాడాలి, ఎలా రిస్టోర్ చేయాలన్న దాని మీద ఫోకస్ చేయండి. అప్పుడే దేశ పురోగతి ఆటోమేటిక్గా సంతరించుకుంటుంది.
అంతే కదా. విజయసాయి రెడ్డి గారి పరిస్థితి ఏంటి సార్? ఇప్పటిదాకా మళ్ళీ ఎలాంటి అంగు ఆర్భాటాలు లేకుండా, ఇప్పటివరకు ఏ నామరూపాలు లేకుండా చచ్చబడిపోయింది విజయసాయి రెడ్డి గారి ఇష్యూ.
ఎంత చచ్చిపడిపోయింది హ్యాపీగా తప్పించుకున్నాడు ధన్యుడు సుమతి అన్న సుమతి శతకంకి అర్థం పరమార్థం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరు అడిగినా విజయసాయి రెడ్డి గారి పేరే చెప్తారు. ఎందుకంటే మీరు హ్యాపీగా చూడండి, లేని లిక్కర్ స్కామ్ని సృష్టించగలిగిన సృష్టికర్త. ఎందుకంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో రూపాయి దొరకలేదని ఈడీ తలబాదుకుంటుంటే క్లూ ఇచ్చి కసిరెడ్డి గారికి 100 కోట్లు నేనే ఇచ్చానని చెప్పి ఈడీని కూడా ఇన్వాల్వ్ చేయించేంత సామర్థ్యం. రెండోది, ఏ3గా సంస్థలు ఎదుర్కొంటున్న సమయంలో పక్క తప్పుకుని విట్నెస్ ప్రొసీడింగ్స్తో హ్యాపీగా తగిలించి తమాషా చూస్తున్న సామర్థ్యంలో విజయసాయి రెడ్డి. దానికి తృణప్రాయంగా ఆయన వదిలేసిన కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ఎంపీ పదవిని వదులుకుంటే ఎంత హ్యాపీగా ఉంటారో చూడండి. వాళ్ళ కోర్ట్ ఆపరేషను దానికి తగ్గట్టు మీరు అన్నట్టు వెన్నుపోటు రాజకీయాల మీద 10 సార్లు అబండాలు మోసిన తెలుగుదేశానికి ఫస్ట్ టైం వెన్నుపోటు విజయసాయి రెడ్డి లెట్టడు లోపల ఉన్నాడు పొడితే ఎలాగుంటుందో చూపిస్తుంది సినిమా. అంతకన్నా ఇంకేం కావాలి? Presence of person makes sense అన్న దగ్గర without presence also is making sense to the AP politics. That's what Vijayasai Reddy is. కమ్మనోడు కూడా సాటి చాటి ఎక్కడ గోవిందప్పని కూడా సీన్లోకి లైమ్ లైట్లోకి తీసుకురాగలిగాడు కదా. ఎక్కడో ఇంటర్నేషనల్ కంపెనీలు పెట్టుకుని ఏదో ఆయన పని ఆయన చేసుకున్నారు తీరా సీఏ పెట్టినట్లో ఉన్నోడు కూడా లాక్కొచ్చి భారతీయ సిమెంట్లో డైరెక్టర్ అయిన పాపానికి కూడా దీంట్లో అభియోగాలు మోపుకుని ఆఖరికి ఎంత బతుకు బతికి ఈ లెక్కర్ల కమిషన్లు తీసుకోవాలా. వీళ్ళు కూడా దానికి తగ్గట్టు ఈ మేధా సంపత్తి, మేధా పార్కర్ గారి పిల్లలే ఉన్నట్టుకున్నారు కేసు పెట్టిన వాళ్ళు. ఎందుకంటే అంత మేధా సంపత్తిని ప్రదర్శించారంటే బ్రాండ్లు అమ్మకుండా నిరోధించినందుకు గోవిందప్ప కమిషన్లు వచ్చాయి. ఎవడన్నా బ్రాండ్లు అమ్మంటే అది ఆల్రెడీ కమిషన్ ఇస్తాడు, ఇంకో 5% 10% ఎక్స్ట్రా పిసికేటరా బాబు అంటే అర్థం ఉంటుంది. బ్రాండ్లు అమ్మకుండా నిరోధించడానికి కమిషన్ గోవిందప్ప కంటేనే ఇంకా కామెడీకి పరాకష్ట లెక్కర్ కేసులో. మీరు జర్నలిస్ట్గా చెప్పండి సార్ ఒకటి, ఎప్పుడైనా రిమాండ్ ఎన్ని రోజులకి ఇస్తారండి బేర్ మినిమం?
చెప్పండి సార్. అంటే కేసును బట్టి 15
ఏ కేసు అయినా మీరు చదివింది మీరు చూసింది.
1 అవర్లో వస్తుంది, హాఫ్ డేలో వస్తుంది, 1 డేలో వస్తుంది, 24 అవర్స్.
రిమాండ్ గౌరవ జడ్జి గారు ఎన్ని రోజులు ఇస్తారు? మీరు బెయిల్ గురించి చెప్తున్నారు, రిమాండ్ గురించి చెప్తున్నారు.
రిమైండ్ 15 రోజులు ఇస్తారు, 13 రోజులు ఇస్తారు, 21 రోజులు ఇస్తారు.
21 రోజులు ఇస్తారు. 3 రోజులు ఇచ్చిన కామెడీ ఎప్పుడైనా చూసారా?
3 రోజులు చాలా తక్కువ. మినిమం 10 రోజులు అనేది 1 వీక్ అనేది
7 రోజులు, 14 రోజులు, 21 రోజులు.
21 రోజు.
ఇది వెరైటీగా కామెడీగా 3 రోజులకి ఇచ్చారు. ఎవరికి? ఓఎస్డి కృష్ణమోహన్కి, ధనంజయ రెడ్డికి.
హ్మ్.
చూసుకోండి మీరు, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి అరెస్ట్ ఏంటంటే అలా పి శ్రీనివాస్ అమెరికా పారిపోయి చంద్రబాబు నాయుడు గారి పిఏ, మీరైతే నేను ప్రభుత్వం లేకపోయినా ఏమీ చేయలేకపోయారు, మేము ప్రభుత్వంలో ఉండి మీ ఓఎస్డీని మీరు అరెస్ట్ చేయగలరు అంటే చూడండి 6 నెలలు. దానికి ఎక్కడ లింక్ పెట్టారంటే అలా మోనికా బేడిది ఏంటి పాస్పోర్టు, ఈ ఆంజనేయులు సిఎస్ ఆంజనేయులు అప్పుడు ఎస్పీ అట.
హ్మ్.
తలా తోక ఉంటుందండి. ఎవడన్నా పాస్పోర్ట్ ఎప్పుడైనా చేసినప్పుడు దుబాయ్లో నాకు దావూద్ ఇబ్రహీం గారితో పెళ్ళి అవుద్ది, నాకు ఇప్పుడు పాస్పోర్ట్ ఇవ్వడం అడుగుతారు. అదే సినిమా హీరోయిన్ మా ఎదమో వేసుకుని ఇక్కడ తగలడి హీరోయిన్ ఎలగబెట్టినప్పుడే మోటో పాస్పోర్ట్ ఇక్కడ విదేశాల్లో షూటింగ్ తీసుకెళ్ళి తగలాడతారు కాబట్టి, ఆ తర్వాత అది పనికిమాలిన పనులు చేసింది కాబట్టి దానికి ఎత్తుకో దేశంలో లోపల రెడ్ కార్నర్ నోటీసులు ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్.
ఆ పాస్పోర్ట్ ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్ ఎంఆర్ఓగా చేశాడట, ఇది తత్కాల్లో పాస్పోర్ట్కి రికమెండేషన్ ఇచ్చాడని ఈ రెండు కలిపి అలా పచ్చళ్ళు అమ్ముకునేవాడు. అది జర్నలిస్ట్ అయితే ఎలా ఉంటుంది, అందరూ ఇంకుతో కలంతో ఇంకు రాస్తారు, ఏది జర్నలిజం విలువలు ఉన్నాడు. ఆ రేట్ చేస్తాడంటే పచ్చళ్ళు పెట్టుకున్నాడు, నూనె మిగులు తెచ్చండి, ఆ నూనెతో రాసే జిడ్డు జిడ్డు రాతలకి ఇలాగే ఉంటుంది. అది వాళ్ళ పేపర్ బ్యాన్ రైట్ మా పనికి మాన సత్తగాడు. వీళ్ళకి ఎందుకు పనికిరాని సినిమా హీరోయిన్లు పట్టుకొచ్చి మన నెత్తికి పెట్టి రాజకీయాలు చేసేద్దాం అనుకున్న ప్రయత్నాల్లో ఆ కాదంబరనత్వాన్ని ఇప్పుడేమో మోనిక బేడి. ఇంకా ఎవరైనా ఉంటే చూడండి అలా తోగుటాలు మందాకిని కూడా మిస్ అయిపోయింది, దాన్ని కూడా తీసుకొని దరిద్రం వెళ్ళిపోద్ది.
సార్ ఇంకొక విషయము, ఏదేం జరిగినా సరే తగుదునమ్మా అని చెప్పేసి వచ్చే వ్యక్తి వైఎస్ షర్మిల గారు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి భయపడి ఆమె చంద్రబాబు నాయుడు గారి అనుసంధానంలో నడుస్తుంది వైఎస్ షర్మిల గారు, ఇప్పటివరకు ఈ విషయంలో మాట్లాడట్లేదు అని చెప్పేసి కొన్ని వర్గాలు మాట్లాడుతున్నాయి. దీనిపైన మీరేమంటారు?
మీరు ఏమైనా బ్రాండ్ ప్రమోషన్ తీసుకున్న వాళ్ళు ఛానల్లోడికి అయితే 50 లక్షలు ఇచ్చి బ్రాండ్ ప్రమోషన్ చేయించుకుని తర్వాత దబేలు ఎత్తేసారు వాళ్ళే.
మాకెవ్వరేం మీరే సార్, we are leaders.
మొన్న ఆవిడే ఉండండి, అందుకే ఆవిడే లబో దిబో అనుకుని ఏంటి నా ఐటమ్ ఎవరు కూడా చూపించరు, నన్ను అసలు చూపించరా మీరని. పనికి ఆహార పథకం వర్సెస్ పనికి మాలిన పనులు చేస్తే చూపించరు అన్న దగ్గర. మీరు ప్రతిసారి నన్ను తీసుకొచ్చి ఆ షర్మిల ప్రెస్ నోట్ అడిగితే ఎవరికి ఉపయోగం? మీరేదో మా గురుగారు దేవుడు సమానమైన మా తులసిరెడ్డి గారి గురించి అడగండి 10 మాటలు చెప్తాను, లేదా రఘువీరారెడ్డి గారి గురించి అడగండి 10 మాటలు చెప్తాను. ఎవరికి ఉపయోగం లేని ఇంట్లో పప్పన ఉండలేని ఆ బ్రదర్ అనిల్ గారి కష్టాలు కూడా తీర్చలేని షర్మిల గురించి ఎందుకు మాకు ఈ చేత టైం వేస్ట్ కాకుండా ఏటి ఉపయోగం, ఎవరికి ఉపయోగం?
అంతే కదా సార్. ఇప్పుడు తెలంగాణలో మొన్నటికంటే ఏపీలో పెంచారు, లిక్కర్ రేటు బాగానే ఉంది. కానీ తెలంగాణలో సడన్గా 10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు సడన్గా ఇట్లా పెంచడము మందుబాబులకు అన్యాయం చేసినట్టే కదా, వాళ్ళ మీద భారం పోసినట్టే కదా. రాష్ట్ర ప్రభుత్వము ఏదో ఖజానా నుంచి తీసుకోవాలి. అసలు కూలీనాలి చేసుకొని సాయంత్రం వచ్చే కోటరో బీరో తాగటం మీద ఇలాంటి భారం వేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
కూలీనాలు చేసుకున్నాడు కోటర్ తాగుతాడు, సంతోషం. మనం ఓ మాట చెప్తా సార్, రాష్ట్ర ప్రభుత్వానికి ఏమైనా ఎక్కడి నుంచైనా అల్లావుద్దీన్ అద్భుత పొందట్టు మా బోడిగుండు లలిత జ్యువెలర్స్ వాడు చెప్పినట్టు ఏ చెట్లు కాత డబ్బులని ఆయన కరెక్ట్ చెప్పిండు. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్టీఏ వ్యవస్థ, మున్సిపాలిటీ వ్యవస్థ, అలాగే ల్యాండ్ రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూటీ, ఇంకోటి ఏంటండి liquor, petroleum products.
Liquor.
ఈ ఐదు తప్ప ఇంకెక్కడి నుంచి డబ్బులు వస్తాయి వాళ్ళకి? ఈ ఐదిట్లోనే ఏం చేయాలి? మిగిలినవన్నీ జిఎస్టీ నరేంద్ర మోడీ ఎత్తుకెళ్ళిపోయాడు.
స్టేట్కి ఉంటుంది, సెంట్రల్కి ఉంటుంది కదా సార్, జిఎస్టీ అయినా కానీ.
దేంట్లో అదే చెప్తున్నాను సార్, స్టేట్కి ఎప్పుడు ఇస్తున్నాడు? 41% అని పేరుకి పెద్ద బాకాలో అది అది ఎంగిల్ చేయతో కాకిని కొట్టినట్టు ఎప్పుడు అది 3 వచ్చినప్పుడు 10 పరక ఇస్తున్నాడు. అప్పటిదాకా మనం దిక్కేటి? రేవంత్ రెడ్డి అదే కదా మొత్తుకుంటుంది, ఎక్కడి నుంచి తెస్తాడు డబ్బులు? ఇప్పుడు ఇమీడియట్గా దొరికేది ఏంటంటుంది? లెక్కరే. అది ఎక్కడ ఇంట్లో డబ్బులు పెరిగిపోయింటే బాధపడి రోజు క్వార్టర్ తాగినాడు 90 తాగుతాడు, బీర్ రేటు పెరిగిన 2 బీర్లు తాగి కూడా ఒక బీరు తాగుతాడు. ఏదైనా రాష్ట్ర ఖజానాకు వచ్చి రూపాయి అద్దా 10 రూపాయలు ఎక్స్ట్రా పెరిగి వస్తుంది కదా. మీకు ఎప్పుడు నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తుంటాను. చంద్రబాబు ప్రసాద్ పొద్దు నుంచి చెట్రెత్తి వచ్చిన వాళ్ళకి అందరికీ సమాధానాలు చెప్పి నానా సాగు వస్తూ ఉంటాడు. ఆడికి రాత్రి చూస్తే 1,00,000 రూపాయలు ఖజానా ఉంటుంది ఏది కౌంటర్.
అవును,
ఆ పక్క రేమండ్స్ వాడు ఉంటాడు, ఎవడు నీలాంటి నాటు డిప్లొమాటిక్ వాడు వైట్ స్ట్రైప్స్ బ్లాక్ విఫి అంటాడు.
దూలు తీరిపోద్ది.
ఆడి 10-20 జతలకు కొనుక్కుని పోతాడు ఒకేసారి. సాయంత్రం చూస్తే ఈడి ఖజానా కూడా 1,00,000 ఉంటుంది. ఆడవాడు ఎంత ఎవరిది?
లక్ష ఉంటుంది.
చంద్రబాబు ప్రసాద్. డబ్బులు ఇద్దరివి ఒకటే.
ఇద్దరు ఒకటే.
అందుకే ఎంత దీనికి అంత ఆదాయం అన్న దగ్గర ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాస్పరిటీ డిజైన్డ్ బిజినెస్ మాడ్యూల్స్ ఉంటాయి. రాష్ట్ర ప్రభుత్వం డిజైన్ మాడ్యూల్ ఏంటంటే గ్యాస్ రేట్ మొన్న 50 రూపాయలు పెంచాడు నరేంద్ర మోడీ.
అవును.
ఎవరైనా మాట్లాడాడు దాని మీద మాత్రం డిబేట్ అట్టాడు. ఇక్కడ లెక్కర్ రేట్ పెంచి కానీ మాత్రం రేవంత్ రెడ్డి మీద అక్కడ చంద్రబాబు నాయుడు మీద లవో దిబో అని పడిపోతారు.
Thank you sir, thank you very much.